హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Raj Bandaru. ఈ బీరకాయ పొట్టు పచ్చడిలో పల్లీలు, టమాటో, నువ్వులు ఇలాంటివి ఏవి లేకుండా కూడా ఈ పచ్చడి ఈజీగా చేయొచ్చండి. ఎలా చేయాలో ఈ వీడియోలో మీకు.
బీరకాయ పొట్టు తీసుకొని వాష్ చేసుకొని మిక్సీ జార్లో వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేయండి. నెక్స్ట్ పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, వెల్లుల్లి రేకులు, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి.
గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసి మళ్ళీ మరొకసారి గ్రైండ్ చేయాలండి. గ్రైండ్ చేశాక స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి రేకలు, కొంచెం పసుపు, కరివేపాకు యాడ్ చేసుకొని ఈ పేస్ట్ని అందులో యాడ్ చేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలండి. అంతే, వేడి వేడి బీరకాయ పొట్టు చట్నీ రెడీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. Thanks for watching guys. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.